స్టార్ హీరోయిన్ Priyamani ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా మారింది. ఆమె నటించిన Bhamakalapam two రిలీజ్ కు సిద్ధమవుతుంది. ఇక ఈ సిరీస్ ప్రమోషన్స్ లో Priyamani పాల్గొంటుంది. ఇప్పటికే Bhamakalapam హిట్ అవ్వగా దానికి సీక్వెల్ గా Bhamakalapam two రిలీజ్ అవుతుంది. ఇక ఈ ప్రమోషన్స్ లో భాగంగా Priyamani తన మనసులో మాటను బయటపెట్టింది. ఎన్నో పాత్రలు చేశాను, కానీ తనకు ఇంకొన్ని పాత్రలు చేయాలని కోరికగా ఉందని చెప్పుకొచ్చింది. నాకు వెంకటేష్ గారితో కలిసి నటించాలని ఉండేది. అలా నా కోరిక నారప్ప సినిమాతో నెరవేరింది. వెంకటేష్ గారు చాలా పెద్ద స్టార్ అయినా కూడా సెట్ లో చాలా సింపుల్ గా ఉండేవారు. అందరితో చాలా సరదాగా మాట్లాడతారు. ఇక నేను కెరీర్ మొదలు పెట్టినప్పటి నుంచి ఎన్నో పాత్రలు చేశాను. కానీ ఇప్పటికీ నా మనసులో రెండు కోరికలు మాత్రం అలాగే ఉండిపోయాయి. నాకు పూర్తిగా కామెడీ చేసే పాత్ర చేయాలని ఉంది. అంతేకాకుండా బాగా పవర్ఫుల్ నెగిటివ్ పాత్రలో నటించాలని ఉంది. అలాంటి ఛాన్స్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. పాత్రల విషయంలో నాకు కండిషన్స్ లేవు. దర్శకుడు ఎలా చెప్తే అలా చేస్తాను. నన్ను నమ్మి పాత్ర ఇచ్చిన దర్శకులని సంతృప్తి పరచడమే నా పని. అందుకే ఇంకా సినిమాలు చేయగలుగుతున్నాను. అలాంటి అవకాశాలు వస్తాయనే కలలు కంటున్నాను. అందుకే సినిమాలు చేస్తున్నాను అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్ గా మారాయి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.